సాయి హాస్పిటల్స్ యాజమాన్యం మరికొంతమంది పెద్దలు రావాలి. నవతరం జనరల్ సర్జరీ వహించవలసిందిగా ముందుగా మన సంస్థ చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ వారు వచ్చేలోపు మనం కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ముఖ్య అతిథి గారితో వారు
రాజమండ్రి ప్రజలకి, ఉభయ గోదావరి జిల్లా ప్రజలకి అందించడంలో సాయి హాస్పిటల్ ఎప్పుడు ముందుంటుంది అనే విషయం మీ అందరికీ తెలిసింది. సాంకేతిక పరిజ్ఞానంలోనే కాకుండా శస్త్రచికిత్సల్లో కూడా ఒక నవతర విప్లవం. ఇది భారతదేశ వ్యాప్తంగా
అన్వీల్ రోబో.
ఈ ఎస్ఎస్ఐ మంత్ర అనే రోబోతో అన్ని రకాల జనరల్ సర్జరీలు, కిడ్నీకి సంబంధించిన సమస్యలు, ప్రోస్టేట్ సమస్యలు, క్యాన్సర్కి సంబంధించిన సర్జరీలు చేయటానికి అవకాశం ఉంటుంది. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే గత పదిహేను సంవత్సరాలుగా మనకి డావిన్సీ అని ఒక ఇంపోర్టెడ్ రోబో అవైలబిలిటీ ఉంది భారతదేశంలో. కానీ దీని ఖరీదు చాలా ఎక్కువ. ఒక ఆపరేషన్కి, ఒక పేషెంట్కి ఆపరేషన్ చేసిన తర్వాత వాడే డిస్పోజబుల్స్ కాస్ట్, అంటే ఆ తర్వాత ఇక పని చేయకుండా పోయే వాటి కాస్ట్ లక్ష యాభై వేలు. ఈ ఖరీదుని మన భారత వైద్యుడు ఎవరైతే మొదట డావిన్సీలో పాలు పంచుకున్నారో ఆయన గుర్తించిన తర్వాత భారతదేశానికి ఇది సూటబుల్ కాదనే ఉద్దేశంతో ఆయన భారతదేశానికి తిరిగి వచ్చి తయారు చేసిన రోబో ఈ ఎస్ఎస్ఐ మంత్ర.
ఈరోజు ఇది అతి తొందరలో ఎఫ్డిఏ అప్రూవల్స్ కూడా తొందరలో పొందబోతుంది. ఈనాడు ఈ రోబో భారతదేశంలోనే కాదు, చాలా చోట్ల ఇతర దేశాల్లో కూడా అందుబాటులో తీసుకొచ్చారు. కాబట్టి ఈ రోబోని మన ప్రాంతానికి తీసుకురావడంలో ముఖ్య ఉద్దేశం, మేము ఆల్రెడీ మోకాళ్ళ మార్పిడికి ఈ రోబోట్ను ఉపయోగిస్తున్నాం. ప్రజలు అవకాశం ఉన్నప్పుడు టెక్నాలజీని వినియోగించుకోవడంలో మన జిల్లా ప్రజలు ఎప్పుడూ ముందుంటారు. వారిచ్చిన ధైర్యంతోనే ఈ సాహసాన్ని చేయగలిగాం. అలాగే రోబో తీసుకురావడం ఒకటే కాదు, ఆ రోబోలో ట్రైనింగ్ ఉన్న డాక్టర్ గారిని, దాంతోపాటు మా వైద్యులు ఆల్మోస్ట్ ఇరవై ఐదు గంటల పాటు ప్రత్యేక తర్ఫీదు తీసుకుని మళ్ళీ మిగతా టీం కూడా తయారైన తర్వాత ఈ రోబోని తీసుకురావడం జరిగింది. దీనిని ప్రజలు తప్పక అవసరం ఉన్నప్పుడు ఉపయోగించుకుంటారని, అవకాశం ఉన్నంత వరకు మేము ఈ కాస్ట్ని తగ్గించి ప్రజలకి ఈ రోబో యొక్క సేవలు అందించాలనే ఉద్దేశంతో తీసుకొచ్చాము. దీనికి విచ్చేసిన మంత్రివర్యులకి, అలాగే అతి తక్కువ సమయంలో మాకు రెస్పాండ్ అయి వచ్చిన పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా హాస్పిటల్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank.
So Apparao గారు, సో మినిస్టర్ గారు స్విచ్ ఆన్ రోబో చెప్తారు. రోబో స్విచ్ ఆన్ కావాలి. Okay, are you ready? One two three.
Switch on robo.
Okay, thank you. ఇప్పుడు రోబో ఎక్స్ప్లెయిన్ చేసే ముందు ముందుగా ఇవి మూడు సర్జికల్ ఆర్మ్స్ అండి. వాటి ద్వారా ఆపరేషన్ కండక్ట్ చేస్తారు. సర్జన్ ఇక్కడ కూర్చుంటారు. యాక్చువల్గా మంత్రి గారి ప్రసంగం అయిన తర్వాత మేడం గారు వాటిని ఏ విధంగా ఆపరేట్ చేస్తారనేది ఒక ఐదు నిమిషాల్లో చూపిస్తాం, తర్వాత రికార్డ్ చేసుకుందరు కానీ. Thank you. Robotic surgery department and Doctor Pavan, general surgeon, Sai Hospital, is working in association with Doctor Ramya in the general surgery department, and Doctor Harikrishna garu and Doctor Shiva, వీరిద్దరూ యూరాలజీకి సంబంధించిన అన్ని సర్జరీలు రోబోటిక్ సర్జరీలు పెర్ఫామ్ చేస్తారు. Thank you.
అనతి కాలంలోనే అద్భుతమైనటువంటి వైద్య సహాయాన్ని అందించడం ద్వారా గోదావరి జిల్లాల్లోనే కాకుండా రాష్ట్రంలోనే.
పెద్ద కణుతులు లేదా పొట్టలో మనం చేరుకోలేని ప్రదేశాలు, తక్కువ స్పేస్ ఉన్న చోటకి మనం ఎప్పుడైతే కుట్లు వేయటం, పెద్ద ఆపరేషన్ చేస్తున్నా కూడా ఆ నాలుగు రంధ్రాల ద్వారానే పూర్తిగా ఆపరేషన్ నిర్వహించడం జరుగుతుంది. దానివలన పేషెంట్ అతి తొందరగా కోలుకోవడానికి అంటే
మంత్ర మంత్ర రోబో సార్ బీటింగ్ హార్ట్ మీద కూడా చేయొచ్చు. ఏదైతే ఇంపోర్టెడ్ దాని మీద బైపాస్ సర్జరీ ఇంకా లేదు వాళ్ళ టెక్నాలజీ. కార్డియాక్ సర్జరీ దీంట్లో డెవలప్ చేస్తారు. కార్డియాక్ సర్జరీ ఫస్ట్ డెవలప్ చేస్తారు. వచ్చేస్తున్నారంట, బయలుదేరారు. మాకు అర్థమవుతుంది మీరు ఎంత టైట్లో ఉన్నారో టైం. నేను నేను ఆయన అనుకున్నాం.